హలో ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel Adwith all in one. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ ఎలా ఉన్నారు ఏంటన్నది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో ఇది ఈవినింగ్ టైంలో ఆకాశంలో ఎర్రగా కనిపిస్తుంటే వీడియో అనేది తీశాను. చాలా బాగుంది చూడటానికి. ఇది రెండు రోజుల కిందట తీసిన వీడియో. మనం లైఫ్లో చేసే మొదటి స్టెప్, అదే మొదటి తప్పు ఏంటంటే లడ్డు ఇక్కడ చెప్పులు చూడండి ఎలా వేసుకున్నాడో. సో ఇదే కదా లడ్డు అంటే తెలిసి తెలియని తనంతో అలా చెప్పులు వేసుకుంటూ ఉండేవాళ్ళం చిన్నప్పుడు. లడ్డుకి నేను చెప్పినా కూడా వాడు అలాగే వేసుకొని వెళ్తున్నాడు. వాడికి నడవటానికి అవ్వట్లేదు, అయినా కూడా అలాగే వెళ్ళిపోతున్నాడు. సో అంగన్వాడీ స్కూల్కి వెళ్ళి ఇంటికి వస్తున్నాడు అనమాట మధ్యాహ్నం. తను ట్వెల్వ్ వరకు మాత్రమే ఉంటాడు. అందరూ పిల్లలు మూడు గంటల వరకు ఉంటే వీళ్ళకి ఇంకా టైం అవ్వలేదు కాబట్టి పన్నెండు గంటల వరకు ఉంటారు. అన్నం తినేసి వచ్చేస్తారు. ఇక్కడైతే నేను డబుల్ డబుల్ కా మీఠా చేస్తున్నాను. మా ఆయన బ్రెడ్ తీసుకొచ్చాడు లడ్డు కోసం అని చెప్పి, వాడు తినకుండా వదిలేశాడు దాన్ని. అది మొత్తం పొడి పొడి అయిపోయింది చాలా వరకు. సో అట్లే దాన్ని ఫ్రై చేసేసి ఇక్కడ పాలు అనేది కాంచి పక్కన పెట్టేశాను. తర్వాత లైట్గా చక్కెర పాకంలాగా పట్టేసి దాంట్లో బ్రెడ్ అనేది వేసేసాను. తర్వాత ఇలాచి పౌడర్ వేసాను. అంతే ఫ్రెండ్స్, నేను చేసిన ప్రాసెస్ అయితే. సో ఇక్కడ వచ్చేసి కరివేపాకు అలాగే ఎర్రగడ్డ ఈ రెండు కూడా మిక్సీకి పట్టి దానిలో నుంచి జ్యూస్ అనేది పక్కకు తీస్తున్నాను. సో ఎర్రగడ్డ అనేది మన హెయిర్కి అనేది చాలా బాగా పనిచేస్తుంది. నాకు ముందర అంటే తలకి ఈ బట్టతల అన్నమాట, నాకు బట్టతల వస్తుంది. సో ఆ బట్టతల ఆల్రెడీ ఉంది, దాన్ని ఎలా తగ్గించుకోవాలని చాలా ట్రై చేసా. ఫైనల్గా ఇదైతే వారంలో టూ టైమ్స్ ఖచ్చితంగా పెట్టుకుంటూ ఉన్నాను. నాకు బేబీ హెయిర్ అనేది స్టార్ట్ అయిపోయింది. వీలైతే నెక్స్ట్ ఎప్పుడైనా వీడియోలో చూపిస్తాను, నెక్స్ట్ వీడియోలో, ఓకేనా. ఇది డైలీ అంటే టూ డేస్కి త్రీ డేస్కి ఒకసారి మనం తలకు పెట్టుకొని ఒక వన్ అవర్ కానీ ఫార్టీ మినిట్స్ కానివ్వండి, తర్వాత అనేది మనం హెయిర్ వాష్ అనేది చేస్తే మనకి మంచి బెనిఫిట్ ఫ్రెండ్స్. నిజంగా ఉల్లిపాయ రసం అనేది చాలా వరకు బెస్ట్, మంచి రిజల్ట్ ఇచ్చింది నాకైతే. సో అందుకే నేను చెప్తున్నాను, మీకు ఎక్కువగా బట్టతల ఉంది లేకపోతే హెయిర్ ఫాల్ ఎక్కువగా ఉంది అనుకున్నప్పుడు ఇది ఖచ్చితంగా ట్రై చేయండి. చూడండి, అలా కాటన్ తీసుకొని ఆ జ్యూస్లో తలకు పెట్టుకోవటమే. సో నాకు జ్యూస్ అయితే చాలా ఎక్కువ వచ్చింది. నేను తీసుకున్నది ఒక్క ఎర్రగడ్డ మాత్రమే, అయినా కూడా చాలా ఎక్కువ ఉంది. ఇక్కడ చూడండి, మొత్తం అంతా పాయలు పాయలుగా తీసుకొని మొత్తం అంతా తలకు పెట్టేసుకుంటున్నాను. మనము చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే ఒకటి రెండు సార్లు ట్రై చేస్తారు, రిజల్ట్ రాలేదు, ఏం రాలేదు, ఇవన్నీ వర్క్ అవ్వవు అనుకుంటారు. కానీ మనం కనీసం ఒక వన్ నెల అయినా ట్రై చేయాలి ఫ్రెండ్స్. ట్రై చేశాక మాత్రమే మనకు రిజల్ట్ అనేది తెలుస్తుంది ఏదైనా కూడా. సో వెంటనే ఫాస్ట్గా రిజల్ట్ వచ్చేది ఏది కూడా మన హెల్త్ కానివ్వండి, మన హెయిర్ కానివ్వండి, మన స్కిన్ కానివ్వండి మంచిదైతే కాదు. సో అది గుర్తుపెట్టుకోండి. నేను ఇది వరకు హెయిర్ డైస్ అని అవి ఇవన్నీ ఇవన్నీ చాలా వేసుకుంటుండేదాన్ని. ఆ వేసుకోవటం వల్ల నాకు మైగ్రేన్ తలనొప్పి అనేది వచ్చేసింది. సో రావటం అనేది ముందుగానే ఉంది, కానీ ఎక్కువైపోయింది అనమాట ఈ హెయిర్ డైస్ వల్ల. నాకు ఇంటర్ చదువుతున్నప్పటి నుంచి వైట్ హెయిర్ అనేది అక్కడక్కడ ఉంది. అది ఈ డైస్ అనేటివి స్టార్ట్ చేయటం వల్ల ఇంకా ఎక్కువైపోయింది. ఈ మధ్య కాస్త ఆ హెయిర్ డైస్ అనేటివి వాడటం పక్కన పెట్టేసి ఇలా న్యాచురల్గా ట్రై చేస్తూ ఉన్నాను. చాలా వరకు ప్యాక్స్ వేసుకుంటున్నాను నా తలకి. నాకు స్కిన్ పైన కంటే హెయిర్ పైన చాలా ఇంట్రెస్ట్. నాకు హెయిర్ పెరగాలి, జుట్టు దండిగా ఉండాలి. ఎవరైనా పొడవు జుట్టు ఉన్న వాళ్ళని చూస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో అలా నాకు కూడా ఉండాలనే ఫీలింగ్ అనమాట. సో దానికోసమే చాలా ఈ మధ్య తపన పడుతూ మరీ ఇలా హెయిర్ ప్యాక్స్ అనేటివి ట్రై చేస్తున్నాను. ఇందులో నాకు మంచిగా అనిపించింది ఈ ఆనియన్ జ్యూసు. ఇందులో మనం కావాలంటే విటమిన్ విటమిన్ ఈ క్యాప్సిల్స్ ఉంటాయి కదా, సో అవి కూడా వేసుకొని మనం తలకనేది రాసుకోవచ్చు, ఓకేనా. మనకి ఎప్పుడు టైం దొరికితే అప్పుడు ఇలా ఆనియన్ జ్యూస్ అనేది పెట్టుకోవడానికి ట్రై చేయండి. మన హెయిర్ అనేది చాలా బాగా పెరుగుతుంది. నాకు ఈ నమ్మకం అయితే ఈ మధ్య వచ్చింది. ఇది వరకు నేను ఏవి ట్రై చేసేదాన్ని కాదు. ఇక్కడైతే సండే అనమాట. నిన్న కర్ణగిరికి వెళ్ళాం ఫ్రెండ్స్ మేము. ఆ కర్ణగిరికి వెళ్తున్న టైంలో ఇదంతా షూట్ చేశాను. నేను చాలా వరకు ఎక్కడికైనా వెళ్తాను అంటే అది కర్ణగిరికి మాత్రమే. సో నాకు ఎలాంటి రిలేటివ్స్ కానివ్వండి, ఇంకా మా అమ్మ వాళ్ళ ఊరు కూడా వేరే ఊరు కాదు, ఈ ఊరే. సో అదే పనిగా వెళ్ళి పర్టికులర్గా వాళ్ళు అక్కడ వీడియో తీసేదానికి అవ్వదు. సో నేను వెళ్ళేదైతే కర్ణగిరి. చాలా వరకు కర్ణగిరికి మాత్రమే వెళ్తాను, ఎక్కడికి వెళ్ళను. సో మా ఆయన లడ్డు చింత చెట్టు కింద కూర్చొని ఉన్నారు చూడండి. నేను చింతాకు కూడా తెచ్చాను ఫ్రెండ్స్. అది వీ వీలైతే నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను, ఓకేనా. సో ఇక్కడ నేను కట్టుకున్న శారీ అండ్ బ్లౌజ్ వచ్చేసి రెండు కూడా నేను మీషోలోనే తీసుకున్నాను. ఇది కాటన్ సిల్క్ శారీ. నాకు అంత మంచిగా అనిపించలేదు. నేను ప్రెగ్నెన్సీ టైంలో మాత్రం కట్టుకున్నాను ఇదే శారీ. నాకు చాలా అంటే చాలా బాగా సెట్ అయింది అప్పుడు. బట్ ఇప్పుడు ఎందుకో అది నాకు సరిగా సెట్ అవ్వలేదు. పైగా లడ్డు మా ఆయన ఇద్దరు కలిపి నా శారీ చించేశారనమాట. వాళ్ళు పైకి చింత చెట్టు, నేను ఇక్కడ చింతాకు వస్తున్నాను కదా, అదే చెట్టు పైకి ఎక్కారు. ఎక్కుతున్న టైంలో లడ్డు నా చీర పట్టుకున్నాడు, లడ్డుని మా ఆయన పట్టుకున్నాడు. సో వాడు చీర పట్టుకొని లాగటం వల్ల చీర చినిగిపోయింది. అంటే మనం బయట పిన్ను పెట్టుకుంటాం కదా అక్కడ. కొంతమంది ఆడపిల్లలకు పుట్టింటోళ్ళు ఉన్నా పట్టించుకోరు. లేని అమ్మాయిల పరిస్థితి ఇంకా మరీ దారుణం అనమాట. ఈ మధ్య ఆడపిల్లలు మరీ దారుణంగా తయారైపోతున్నారు. పెళ్ళైన తర్వాత లవర్తో లేచిపోయేదానికి వచ్చే ధైర్యం పెళ్ళి కాకముందు అమ్మ వాళ్ళకి చెప్పి అదే అబ్బాయిని పెళ్లి చేసుకుంటానని ఎందుకు చెప్పట్లేదో మాది అర్థం కావట్లేదు అసలు. రీసెంట్గా మాకు తెలిసిన వాళ్ళ వాళ్ళు ఇలాగే జరిగింది. పెళ్ళైతే చాలా గ్రాండ్గా చేసుకున్నారు. కానీ ఆ అమ్మాయి ఎవరినో అబ్బాయిని ఇష్టపడిందంట. సో ఆ అబ్బాయి పరువు తీసేసి ఆ ప్రేమించిన అబ్బాయితో వెళ్ళిపోయిందంట. చాలా గ్రాండ్గా చేసుకున్నారు వాళ్ళ పెళ్ళి. సో ఇప్పుడు ఆ అబ్బాయి ఎలా తలెత్తుకొని తిరగలుగుతాడు పాపం. అలాగే ఆ అమ్మాయి వాళ్ళ అమ్మ వాళ్ళైనా ఈ అబ్బాయి వాళ్ళ అమ్మ వాళ్ళైనా ఎలా తలెత్తుకొని బయట తిరగగలరు? ఇప్పుడు ఇద్దరిని అంటారు కదా ఖచ్చితంగా. అంటే టూ ఫ్యామిలీస్కి ఎఫెక్ట్ అయ్యింది. అదేదో ఈ అమ్మాయి పెళ్ళి అవ్వకముందే వేరే అబ్బాయితో వెళ్ళిపోతే బాగుండేది, ఆ ప్రేమించిన అబ్బాయితో. సో ఈ మధ్య మరీ ఇది ఫ్యాషన్ అయిపోయింది, ఒకరిని చూసి ఒకరు. అసలు అర్థం కావట్లేదు ఫ్రెండ్స్, ఈ ప్రపంచం ఎటు పోతుందో, మనుషులు ఎలా పోతున్నారో, ఎవరి స్వార్థం వాళ్ళది అయిపోయింది. ఫ్యామిలీస్ గురించి కానివ్వండి, సొసైటీ గురించి కానివ్వండి, అస్సలు ఆలోచించకుండా ఉన్నారు. సో దరిద్రం అనుకోండి చాలా వరకు. నిజంగా కొంతమంది అమ్మాయిలు చూస్తే కొట్టి చంపుతాం అనిపిస్తుంది, అలా తయారయ్యారు. ఇక్కడైతే మా ఆయన చీనిమ పళ్ళు తెచ్చి చాలా రోజులు అయిపోయింది. నేను హాస్పిటల్కి వెళ్తున్నప్పుడు తీసుకొచ్చాను. ఇప్పుడైతే మా ఆయన జ్యూస్ తీసి తాగాలని పిండుకుంటూ ఉన్నాడు ఫోన్ చూసుకుంటూ. సో ఇక్కడ నేను ఇవి కర్ణగిరిలో తీసుకున్న పిక్స్ అనమాట.
లడ్డుతో నాకు ప్రతిదీ ఒక బెస్ట్ మూమెంట్ అనమాట. సో ఇదే శారీ నేను కట్టుకున్న శారీ. సో ఇక్కడైతే మీషోలో ఒక శారీ తీసాను. నేను తీసుకోలేదు, మా పిన్ని వాళ్ళు తీసుకున్నారు. సో అక్కడ నుంచి తీసుకొచ్చి నేను కొంతమందికైనా క్వాలిటీ కానివ్వండి ఏదైనా యూజ్ అవుతుంది కదా తీసుకుంటారు మీషోలో అన్నట్టు చూపిస్తున్నాను. ఇది ప్రైస్ వచ్చేసి సెవెన్ ఎయిటీకి వచ్చింది ఫ్రెండ్స్. క్వాలిటీ అయితే చాలా బాగుంది శారీ అయితే. కావాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా తీసుకోండి. ఏదైనా మనం ఇది లెహంగా లాగా అంటే శారీ అంతా శారీ బ్లౌజు అలాగే లంగా ఈ రెండు కుట్టించుకొని ఒక మెరూన్ కలర్ చున్నీ ఉంటుంది కదా, సో దాంతో పేరు చేసామంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. నాకు అదే ఐడియా వచ్చింది శారీ చూడగానే. శారీ లాగా కూడా బాగానే ఉంటుంది, బట్ లెహంగా అయితే ఇంకా అదిరిపోతుంది. సో శారీ ఎలా ఎలా ఉందో కమెంట్ చేయండి, ఓకేనా? వీడియో నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ హైప్ కూడా ఇవ్వండి. సో నేను ఏమైనా మాట్లా నా మాట్లాడిన మాటలలో ఏదైనా తప్పు ఉంటే దయచేసి క్షమించండి. ప్లీజ్ ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా. ప్లీజ్ నాలాంటి చిన్న యూట్యూబర్ను కూడా సపోర్ట్ చేయండి, ఓకేనా? బాయ్ అండి అందరికీ.